శిశిరంలో ప్రకృతి ఓర్పు, సమస్యల సుడిగుండంలోని మనిషికి నేర్పు. శిశిరంలో ఆకులన్నీ రాలిన ఉన్న చోటే వసంత అవకాశానికై నిరీక్షణ. సమస్యల వలయంలో ఆశలన్నీ ఆవిరైన సంకల్పంతో నవ అవకాశపు ఆధారానికై వేచి ఉండమని సందేశం. మూడు బారిందని కొట్టినా పెట్టడమే, పెకిలించినా పంచడమే చెట్టు నైజం. మోసం చేసిన వారికి సాయం, విమర్శల శరములు తగిలినా సద్భావనా ప్రసరణమే స్వభావం అవ్వాలని బోధనం. నిరాశల నిశీధిలో నిరీక్షణం, నవనీత ఉషస్సుకై పరిశ్రమణం. సమస్యల పరిష్కారం మనసుల ఉత్తేజం. నీడలో సేద తీరడానికి వచ్చినా, పళ్ళను తుంచినా అచంచలంగా ఆదరించడమే చెట్టు స్వభావం. అవసరానికే పలకరించినా దోచినా ఉదార ఆతిథ్యం ఇవ్వాలని ఔచిత్య సూచనం. ఆకులు చిగురించటం సత్సంకల్ప ఆశల చైతన్యానికి నిదర్శనం. ఋతువుల ముఖం వసంతమైతే మనుషుల ముఖపు ముఖం ఉత్సాహం. యుగ ఆది ఉగాది, నవీన వర్ష పునాది, అవకాశాల శుభాది. ఉగాది ప్రసాదం, పంచాంగ శ్రవణం, జీవనం శుభాశుభాల మిశ్రమమని ప్రవచనం. సమస్త సస్యల సువృష్టి, సత్కర్మల సంపద స్వరూపం విశ్వావసు సంవత్సరం. ఇది కాలశాస్త్ర సూచనం.